హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మా పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకా ఏమేం పనులు చేస్తారో వీడియో అయితే చేస్తున్నాను.
పిల్లలు చూడండి ఇంకా లేవలేదు. దీత్యా స్కూల్ టైం అవుతుందిలే అమ్మా, లే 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 లే, 7 అయింది టైం చూడండి, ఇగో 7 అయింది. 8:15కి బస్సు వస్తుంది. ఇంతవరకు పండుకున్నారు, ఇంకా లేవలేదు. ఇంక వీళ్ళతో ఇట్టుంటుంది నాకు రోజు గోల. ఆమె ఏం చేసిందంటే చిన్న పాప వాళ్ళు ఇందులోనే పండిందండి, దోమతెరలోనే. అగో చూడండి,
మధ్యరాత్రి కాడ లేచి వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి పండుకుందండి.
వాళ్ళ డాడీ అంటే ఆమెకు బాగా ఇష్టం, అందుకే వాళ్ళ డాడీ దగ్గర పోయి పండుకుంది. ఏమో చూడండి పెద్ద పాప. లే మమ్మీ 7 o'clock అయింది, లే లే, టైం అవుతుంది తొందరలే. ఇంకా ముడుచుకుంటుంది. లేపి లేపి ఇసుక బుట్టాల. లే మమ్మీ టైం అవుతుంది. చెల్లె లేసింది, అగ్గో చెల్లె లేసింది, బ్రషింగ్ పోతూనే ఉంది ఇక. లే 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 తొందరలే మమ్మీ. దీత్యా నువ్వు లేరా, బ్రష్ చేసుకోపరా గబగబ్బాయి, అక్క కంటే ఫస్ట్ చేసుకోవాలి, టైం అవుతుందిగా. పోమ్మ బ్రష్ చేసుకోపో. ఇగో ఈ పెద్ద పాప అయితే అసలు లేవట్లేదండి. ఇక చిన్న పాప లేసింది, బ్రషింగ్కి పోతుంది. బ్రష్ చేసుకోపో తల్లి, పేస్ట్ పెట్టుకొని తొందర టైం అవుతుంది, స్కూల్ బస్ వచ్చేది కదా. బ్రష్ చేసుకొని వచ్చేసరికి నేను ఈ పక్క బట్టలు ఇవన్నీ మడత పెట్టాల. లేవగానే బ్రష్ చేసుకొని స్నానాలు చేసుకొని రెడీ అయ్యి స్కూల్కి పోవటమే. చూడండి వాళ్ళు లేసేసరికి నేను బట్టలు ఉతికాను, ఇగో గిన్నెలు కూడా తోమేసాకు అక్కడ పెట్టేశాను. ఇంకా పేస్ట్ పెట్టుకుంటూనే ఉంది.
నేను బ్రష్ పెట్టుకోవట్లే.
మరి ఏం చేస్తున్నా
ఆ బ్రష్ అరపడ్డది, అందుకే కడిగి మళ్ళీ బ్రష్ పెట్టుకున్నా.
తొందరగా కానీ మరి టైం అవుతుంది. లంచ్ బాక్సులు కడితే ఈ లోపు తొందరగా కానీ అలా. చాలా నాటకం.
మీ ఎంతసేపు మమ్మీ టైం అవుతుంటే?
అయిపోయింది.
ఏదో ఏదో ఒక దాని మీద ఏడుపు స్టార్ట్ చేసింది. ఈ గోల గోల ఉంటూనే ఉంటుంది. అవి చూడండి ఎట్ట ఆడుతుందో. ఇట్లా పెడతా, మూత పెట్టుకో. గోల గోల. ఏ బాక్స్లో పెట్టుకుంటే ఏమవుతుంది? అలా మంచి పట్టలేదు. ఖర్చీఫ్ సిటీ అమ్మ రండి. 7ంటికి లేస్తారు, టైం అవుతుంది. అడావిడి అడావిడి బస్సు పోయిందంటో మళ్ళీ ఎట్లా పోతారు చెప్పరు మీరు?
స్కూల్ కట్టు.
స్కూల్ కట్టా? అదే ఇంటికాడ కూర్చో బరిగొడ్లు కాస్తావా?
అందుకని నీతో జడబెట్టుకోపో.
మరి ఎవరు వేస్తారు? కదలకి ఇక
ఊరికి తిడుతూనే ఉండదు, నీకు నోరే ఆగదు. నోరు తిట్టేది
నోరుందని తిడతారా?
నోరు నన్ను బూకే తిడతావు. ఆడుకునేటప్పుడు కూడా రామరా నీ ఎంతసేపు ఆడుతావు తిట్టుకుంటూనే పంపిస్తావు.
ఆడుకోకుండానే పంపిస్తావా అని అర్థం అనుకుంటా ఉంటారు. ఏందమ్మా శ్రీనిక నువ్వేం చేస్తున్నావు? నేను ఈలోపు చెల్లెకి జల్లేసే లోపు నువ్వు షూ అన్న వేసుకో, ఉప్మా అన్న తిను, టైం అవుతుంది.
అడావిడి అడావిడి ఆడటం లేదేం లేదు, బస్సు పోతాను భయం లేదేం లేదు,
ఆరాటం ఎందుకు? ఆరాటం ఆరాటం అయితే ఏడో ఒకటి తింటపోతే మళ్ళీ స్కూల్ పోతుంది కట్టు. అందుకే ఒక మెల్లగానే చూసుకో.
మెల్లగానే చేసుకోవాలి. అట్లాంటి వాళ్ళు మరి ఆరింటికే లేవాలా, అన్నీ మెల్లగానే చేసుకోవాలన్నోళ్ళు, అర్థమైందా? ఆరింటికి లేస్తే అప్పుడు అన్నీ మెల్లగా చిన్నగా చేసుకున్నా.
అమ్మా
ఏందమ్మా చెప్పు.
అది 9కి వచ్చింది బస్సు.
బస్సు 8:15కి వచ్చిద్ది, 9కి రాదు. అగోదట్టు పైకి
కొబ్బరి వేసావు అమ్మ నువ్వు? కూడా వేసుకొని వచ్చి నేను బొట్టు బిల్లు పెట్టుకుంటే
వద్దులే, ఆగు మమ్మీ, ఇసుక ఇట్రా. వీడియో ఉంది మమ్మీ, ఎందుకు గలీజ్ చేస్తావు, మంచిగా పెట్టించుకోరా.
అన్నీ గీపుకొని సారీ సారీ.
సారీ, ఆపిగా నీ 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 ముఖానికి నువ్వు అయిందా? తొందరగా కానీ అలా.
ఆడ పెట్టరాదు.
ఏంది పెట్టేది? ఏం గీకి పెట్టినా?
ఒకటి వేసిన
ఏం వేసినావు?
అది గడ్డలు గడ్డలు ఉంది, కొరుకుతా చక్కెర కొరుకుతా ఎట్లా ఉంది.
ఎట్లో అట్లా అంటే ఎట్లుంటుంది?
అది తినబుద్ధి కాదు.
టైము 8:15కు బస్సు వచ్చింది. ఇక ఆమె నిద్ర, ఆమె యాక్టింగ్ మామూలు లేదు. చూడండి యాక్టింగ్ ఎట్ట చేస్తుందో.
నల్ల పోయేసిన మమ్మీ. Body boss. Hello mister.